రావా రావా రావా.
అయ్యో దేవుడా, అయ్యో దేవుడా.
నాది గంట పోతాను గంట పోతాను గంట పోతాను.
అవన్నీ తిరిగి పోరు. అవన్నీ నాకు ఓనవా
అటు పడేది మరి నాలుగు
దాని బట్టి అమ్మో అమ్మో
అమ్మా నేనంత తెల్లవాటదే. అమ్మా
తెల్లగా నల్లగా ఉంటారా? కలర్ వేస్తే నల్లగా ఉంటారు. మరి కలర్ లేదు, కలర్ కావాలి కాదా కావాలా?
అవే కాదు, ఆ పని చెప్పుకుంటావా? ఎటుక తెల్ల ఎటుక తెల్లబడకపోతే ఇట్లా నల్లగుంటా
తెల్లగా
కొంత రక్తం ఉంటుంది ఎప్పటికీ.
తెల్లగా కూడా నల్లగా ఉంటారా ముసోళ్ళు? ముసోళ్ళు అయినా కావాలా?
పార్వతి తొడుగుతే కాలు ఇర్తకు బంతి కనుక ఏనాడు అంటే అడ్డపట్ట గాడిదానా అయ్యి ఎంత పడాలంటేవి పార్వతి, ఎంత పడాలంటేవి పార్వతి, అయ్యా నీ భక్తులను చూసుకోని పార్వతి, అయ్యా దూరపడతా ఉన్నావే పార్వతి. ఆడిదానికి ఇంత గౌరవంతో పని చేయబోదు పార్వతి.
వీడియో తీస్తారా ఏం తీస్తారా?
అటువంటి భక్తులు భక్తులు అంటే పార్వతి, మరి నీ భక్తులు చూసుకొని నీకు ఏనాడు యొక్క నిర్వహిస్తున్నావు.
ఏం అది?
అయ్యా భక్తుల అబద్ధాలు పార్వతి, అయ్యా నిన్ను నేను ఓడిస్తా పార్వతి, అయ్యా నీ భక్తులు ఎంతానే పార్వతి, అయ్యా నువ్వెంత పార్వతి రామ రామ. కొడుకచ్చ కోణదానికి పుచ్చ కమలాడి దానికి తొడితే కాలుకు ఇంత పంచకు పార్వతి. మొగోడు కన్ను వెచ్చరిక చదువు అంటే వాడు అటువంటి చెబుతుడు కదా ఆడిదానివి.
అందుకనే నా చెవులు నొత్తాన్నాయి అప్ప నుండి.
నీ భక్తుల అబద్ధం ఆడిస్తా పార్వతి. పార్వతి ఆహాహా
నువ్వు నవ్వుతున్నావు, నువ్వు నవ్వుతున్నావు.
జరిగింది. నాలుగోతో ఒకసారి అని చోపాలి, లేకపోతే మూడు పెరుగుతుంది.
నీ కాడ తక్కువ, నీ కాడ ఎక్కువ ఉంది, నా కాడ తక్కువ ఉందా? నా నా నా
ఇలా వలుగుద్ది, గుణం వలుగుద్ది.
నీకు తెలియదా?
చూపితే నా చూపితే నలుగురు ఎక్కించుకుంటారు, నీ చూపెట్టే వాళ్ళని ఎక్కించుకుంటారు.
ఏంటిది?
నీదేంటిదావా?
నా ఆధార్ కార్డు చూపిస్తే నాలుగు బస్సులు ఎక్కించుకుంటారు, నిన్న కూడా ఎక్కించుకుంటారు.
మొగళ్ళని ఎక్కించుకుంటలేరు.
మరి చూడు.
నీ ఆధార్ కార్డు మీద ఫోటో చూస్తే నిన్ను దించుతారు.
ఆ.
రేవంత్ రెడ్డికి లేకపోయి
ఒకసారి చెప్తే మళ్ళీ మళ్ళీ చెప్పరు.
అయితే ఆధార్ కార్డు చూసుకొని నీకు ఇంతనా? అయితే నాలుగు బస్సులు ఎక్కుతావు, నాలుగు బస్సులు దిగుతావు.
అవును.
ఎందుకే ఇప్పుడు మన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ ముట్టి రేవంత్ ముట్టి రేవంత్ రెడ్డి వచ్చిన కాడికి వెళ్ళి అయితే ఆ మహిళలకు ఫ్రీ బస్ అయిందని అయితే మమ్మల్ని చెప్తానా?
రేవంత్ రెడ్డి
ఓనాడు మాది నడితే, ఓనాడు ఆడలే నడుస్తాయి, ఓనాడు మూడు నడుస్తాయి. అమావాస్య పదిహేను రోజులు ఉన్నావు, పదిహేను రోజులు
ఇప్పుడు ఇప్పుడు మీ మీ అడగాల మాట ఏంటి?
నాకు లేవు అనగాలి, నీకు లేవు. కానీ ఏమన్నావు?
ఈ కాదు, నీకు కొట్టబుద్ధి అయితే ఒకసారి కొట్టు.
నా భక్తులు నా భక్తులని వివరించున్నావు.
ఊకెందుకు ఉరికొత్తు?
నీ వీడికి ఎప్పటికి నీ వీడికి ఎప్పటికి వస్తుందో వారి మీద వారి కొట్టు
కొట్టినప్పుడు కొట్టించుకోవాలి, మరి ఏం చేస్తావే?
ఓ ఓ ఓసారి అందుకొని కొట్టడానికి ఏంటి అమ్మారా?
వారి కట్టవచ్చి ఎంత కొట్టు కట్టవచ్చే తీపు సాపు అయితే కొట్టే పెడతాడు, తప్పు చేయకుంటారు. ఊకే కొడతా.
ఊకే లేపుకునే ఎవరు దాపుకోవాలి?
ఎందుకు అయితే కుది కుదియద్దా ఏంటి కుదియద్దు అంటున్నావా?
పొద్దున్న ఏడ్చడం
ఊకే ఊదిస్తారా?
ఇట్లా ఇట్లా
కొడతావా?
వెళ్ళాక
కొడతావా?
కొడతా, ఎందుకంటే చేసుకున్న భర్తను
కొడుతూనే పోతుందా?
కొట్టు కొట్టు.
కాబట్టి.
నా పానం తీ, నా పానం తీసి నీ బుద్ధిలో పెట్టు.
ఏయ్, భర్త మాట వినాలి. భర్త మాట విన్నప్పుడే భార్య.
ఈయనపోతే నేను ఏం చేస్తాను? మళ్ళా ఈ దొరికితే కోపం బాగా అనిపించదు మనిషికి. నువ్వు నువ్వు అవుతుంది, నువ్వు అడ్డం అత్తే అవుతుంది.
నీకు భక్తులు ఎక్కువనా భగవంతుడు నీ భర్త ఎక్కువనా?
అడ్డవాడి పోతే ఏమవుతుంది అబ్బా?
మాట్లాడు పాపమా.
మళ్ళీ కొట్ట ఇటు అడ్డం వస్తుంది.
అవునే, నీకు భక్తులు ఎక్కువనా?
మీరందరూ పోయి అడ్డం.
ఇక ఆయన ఆయన గల మొగడు అవునే అంటాడా?
అన్నాడు.
నేను వచ్చేకెళ్ళి ఒక్కడు వెళ్తలే సిల్క పలుకులు.
అందుకే రేవంత్ రెడ్డి
నేనేమన్నా లంచ కొడుకు అన్నా, లైడ్ కొడుకు అన్నా?
మీరు కొట్టుకుంటే పోతాను లేకుండా
అందుకే ఇక ఫ్రీ బస్ ఇచ్చిన కాడికి లబ్బర్ తాగినట్టు తాగుతాను ఆడలేదు.
తల్లిట పోవచ్చు అని చెప్పి ఆయన
తాగిస్తా
ఆవా నేను ఆయన ఏమన్నా అంటాను కానీ నేను ఎప్పుడన్నా మోటు మాట జారినా?
సరేలే.
ఓ లంచ కొడుకు అన్నా, ఓ లావిడి కొడుకు అన్నా, నీ నోటు చూస్తానన్నా?
అన్ని మాటలు
అలా పడ్డాక నీ సంగతి చెప్తాను.
అవును, నువ్వు దగ్గర తిట్టిపిస్తానవా?
అవన్నీ అంటనే ఉన్నావుగా.
ఇదే నా ముచ్చట.
ఒక పక్క చెప్పుకుంటున్నా, ఒక పక్క అంటున్నావు.
పార్వతి, నీ భక్తులు కనుక ఎక్కువనా, నీ భర్తలు ఎక్కువనా? భర్త మాట కాదని భక్తుల కొరకు కనుక నాడు చేరవచ్చు. కాబట్టి భక్తులు భక్తులు అంటున్నా కాబట్టి కనుక నీ భక్తులను అబద్ధం ఆడిస్తా నేను.
కాదు కాదు, నీతో కాదు, కాదు కాదంటున్నా,
కాదంటివా? అవుతుంది అంటున్నా. నీ భక్తుల అబద్ధం ఆడిస్తా, నిన్ను ఓడిస్తా, నీకు నాకు పందెం.
నీతో కాదు. బందే ఏంటంటే
తగ్గేదేలే.
తగ్గలేదు పుష్ప.
రెండు రెండు ఒకటి కాదు రెండు, ఇవి రెండు వచ్చినాయి.
పార్వతి, నీకు అంత నీ సపోర్టే ఉన్నారు మొత్తం. మా నా మొగోళ్ళు తక్కువ అక్కడ ఎందుకున్నా?
అంటారు అందరూ.
లేపు లే లేపిన నోటు చూస్తే వస్తా.
పార్వతి కనుక మురువకు మురువకే మరి ఎలక ఎన్ని రోజులున్నా అది పిల్లి పాలే, పిల్లి ఎన్ని రోజులున్నా కుక్క పాలే, కుక్క కనుక ఏనాడు తట్టేనక ఏనాడు యొక్క ఉంటే అవతల పాలంటారే. ఎన్ని రోజులున్నా అది కనుక మొగోని పాలే పార్వతి. బామ పార్వతమ్మ ఇలా నీ భక్తులు చూసుకోని వెనక ఏనాడు ఆ యొక్క మరి ఎటువంటి వెనక గౌరవపడుతున్నావు పార్వతి. నీ భక్తుల వద్ద వాడిచ్చాక నిన్ను కనుక నీ గౌరవ నా పేరు శంకరుడు కాదమ్మా. రామ రామ అయ్యా నీకు నాకు పంగానే జై పార్వతి. నీ భక్తుల వెనక ఏనాడు అటువంటి వెనక కోరొక్క గడియ రానొక్క గడియ ముక్కాన మూడు గడియల్లా నాకు అబద్ధమాడిస్తా అయ్యా నిన్ను ఓడిస్తానే జై పార్వతి. ఓడించి పార్వతి మరి అటువంటి వెనుక ఏనాడు పార్వతమ్మ కాలుకు చెప్పేసి వెనుక చెప్పు కింద మరి నల్లి నలిపినట్టు పల్లెలుగా నలిపినట్టు వెనుక ఏనాడు నల్త పార్వతి.
బాగుంటాడు నాదా ప్రాణేశ్వర,
జై పార్వతి. పార్వతి నీ భక్తులకు అబద్ధం ఆడిచ్చి నిన్ను ఓడించి పన్నెండేళ్ల దాకా నా పాదసేవ చెయ్యాలి, ముక్కిన పేర్లు ఉండాలి.
నాదా ప్రాణేశ్వర, నా భక్తులకైనా ఒకవేళ నువ్వు ఓడించినట్టయితే ముక్కాన మూడు గడియలు కాదు కాదా పన్నెండు గడియల టైం నేను నీకు ఇస్తున్నా. నువ్వు పన్నెండేళ్ళు ప్రాణపోయి నన్ను ఏమంటున్నావు? పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు ఏళ్ళు
పాద పూజ కాదు, నిన్ను అరికాలేసి చెప్పుకు కాలేసి నల్త నిన్ను మొత్తం.
నలుసుకుంటావో నలుసుకుంటావో కుచ్చుకుంటావో పెట్టుకుంటావో అని
ఈపుల పాపాయమ్మ మోగాలి.
నోరు నోరు ఏమట్టి ఈపు ఈపు కత్తది అమ్మ బొమ్మ పడాలి మళ్ళా.
అమ్మా బొమ్మ
అమ్మ రంగు వాడాలి రంగు.
పానకం పడితే పానకం వెళ్ళాలి.
నీ నీ సంసార సట్టుబడలు ఏదైనా ఉంటారని
నీకు
ఇడు పో పో.
ఇగో సూట్ కేసు అవ్వ.
ఎందుకు మొగలు తాళ పడవారు
ఎటు పోతావే? ఎటు పోతాను?
నెత్తి మీద నెత్తి మీద నెత్తి మీద.
ఎవరినైనా పట్టుకొని పోతే
దచ్చకుండా పోతాను.
అటు ఉన్నాడు బాగానే మంది
ఎటు పోతానే?
ఎందుకురా నేను చూస్తాను నీకు?
ఎవరు లంచ కొడుకు పిల్లలు లేదు, నీకు పొలాలు లేర్రా?
నాదా
ఎవరా ఒకళ్ళ
అవునండి మా
ఓ నాదా నాదా
సంసారం మీద పడతారా నీ ఒక్కరు?
నేనేమంటున్నాడు?
నేనున్నాను ఎందుకు కొడతాను? ఆ జోలికి నీకు ఎందుకు పోతాను?
మరి ఎటు పోతాను అని అంటారు, నీకు చేసుకునే పిల్ల
బావయ్య బావయ్య ఏమనుకున్నా భర్త
కొట్టినట్టు కొడతారు లంచ కొడతారు.
నీ పిల్ల నీ పిల్లనే మందికి తవరా
అవునా నువ్వు పక్కింటోళ్ళ నాకుతుంది కదా తావురా నీ నోటిచ్చా నేను నాకుంటుందిరా.
అయ్యయ్యో, I'm sorry అక్కయ్య, అక్కయ్య I'm sorry, అక్కయ్య I'm sorry. నా భర్త మా భర్త తెలియదు పిసోడు కొత్త అయితే.
వెళ్ళిపోతాను.
నా అమ్మగారింటికి నేను వెళ్ళిపోతాను, వెళ్ళిపోతే
Bye bye.
నీ అమ్మగారింటికి నువ్వు వెళ్ళిపోతే నువ్వు వెళ్ళిపోతే నీ అమ్మగారింటికి నువ్వు వెళ్ళిపోతే నువ్వు వెళ్ళిపోతే తన్ను కూడా గుద్దుకున్నా నేను తోలకత్తా నిన్ను తోలకత్తా తన్ను కూడా గుద్దుకున్నా నేను తోలకత్తా నేను అవునే
నేను పోతా, మా అమ్మ తీసుకుని పోతాను.
నీ అవ్వరా నీ అవ్వగారింటికి పోగ చదువుకుంటావా?
బంగారు బిల్డింగ్ అన్న బాబు.
మరి అలా లగ్నం చేసి నువ్వు నువ్వు అట్లా పోతే నేను ఊరుకుంటానే?
ఏదో
నీ తన్నుకుండా గుద్దుకుండా నేను తోలకత్తా నిన్ను తోలకత్తా తన్నుకుండా గుద్దుకుండా నేను తోలకత్తా నేను తోలకత్తా.
నన్ను కూడా గుద్దుకున్న నువ్వు కట్టే నన్ను కట్టే ములకొండ సిరిగడ్డ నేను అందుకుంటా ముఖం మీద తుడతా, ములకొండ సిరిగడ్డ నేను అందుకుంటా ముఖం మీద తుడతా.
ములకున్న సిటిగడ్డ నువ్వు అందుకోని ముఖం మీద తుడితే ఇవా ములకున్న ముల్లిగడ్డ నేను అందుకుంటా నీ ఈప్ సాఫ్ చేస్తా. ములకున్న ముల్లిగడ్డ నేను అందుకుంటా నీ ఈప్ సాఫ్ చేస్తా.
నేను కొడతాను కొట్టకాదు చెప్పవా నువ్వు చెప్పవారా? ఇగో ములకొండ ములిగడ్డ నువ్వు అందుకొని చదివేస్తే నొట్టిన ముద్ద లేకురా నొట్టు వస్తే
ఏమే పిల్లవా, ఇక నువ్వు ఇష్టం ఉన్నట్టు తిడితే నేనన్నా పడుతున్నానా? నేను పడటానికి నేను నట్టున్నా? నేను ఉప్పు కారం తింటలేనా? పిల్లవా నువ్వు ఒక్కదానివే ఉన్నావా? నీ నోట్టున్న పూతంతా ఎల్ల కక్కినట్టుంటే నేను బొంబైలో బొగదాన్ని నేను తెచ్చుకుంటా నేను ఉంచుకుంటా. బొంబైలో బొగదాన్ని నేను తెచ్చుకుంటా నేను ఉంచుకుంటా.
నేను ఉప్పుకారం తింటే మా అవ్వ కుట్లేదా మా అయ్య కుట్లేదా?
కోటి రూపాయలు పెట్టి ఇడిపిస్తా, భయపడ.
కోటి రూపాయలు పెట్టి నీ కిరిపులే చేసుకొని మంచిర్యాల కాడ మంగళవాడిని మంచిర్యాల మంగళవాడిని మా వరం పోతా నేను ఉంచుకుంటా, మంచిర్యాల మంగళవాడిని నేను వేసుకుంటా నేను ఉంచుకుంటా.
అవునే
అల్లుడా
కాదు కులపోలు.
మామ కోటి రూపాయలు పోతుంది నువ్వు ఉంచుకో, మంగళవారం నేను పోతా. ఏం కాదవ్వా
బా పెద్ద ప్లానే మరి.
అవ్వ, ఏం కాదు.
పినికి పట్టుకో, పిన్ని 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 పట్టుకో.
అవి అవి పెరుగుతాయి, ఆడు కొరుకుతాడు, నేను తింటా.
అవే ఇప్పుడు సంఘం వాళ్ళు లేరు, బ్రాహ్మణులు లేరు, అవి దానికే పోతావా?
అయితే కరోనా మొన్న రెండు నెలలు వచ్చింది, పంటలు కరువైనాయి. గొర్రెల్లో గొర్రె కరువు, గొర్రెలను చేసుకుంటే గొర్రెకు రోగాలు వస్తాయి, కాపలను చేసుకుంటే పంటలు పండాయి. ఎవరిని చేసుకున్నా ఏ ఏ బిజినెస్ నడది. ఈ ఇట్లా కాదు మందు పెట్టుడా, ఏమన్నా మందు వేసుడా, పెరిగేటి అవుతాయి.
అడుగు మందు లేదు, మీది మందు లేదు,
అడుగు మందు లేదు, అరిగడ్డి లేదు, మీ మందు లేదు. ఇక పెరిగే పెరిగేటి పెరిగితే కొరిగేటి కొరుగుడేనే.
గంతే. ఆ.
మంగళ చేసుకుంటే సుఖం.
ఇప్పుడు ఇంటింటికి అన్ని మిషన్లు వెళ్ళి ఎవరైనా తీసుకుంటారు.
ఎవరు
బాబా పార్వతి అటువంటి కనుక నేను కనుక మరి అటువంటి ఏనాడు నిన్ను ఓడిస్తేనేమో కనుక మరి అన్నాడు ఏనాడు పన్నెండేళ్ళు నా పాద సేవ చేయాలి.
ఒక్క బండి చెప్పి నువ్వు కట్టావు పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు ఏళ్ళు నీ పాద సేవ చేస్తా కానీ ఒకవేళ నువ్వు ఓడిపోనే ఓ నాదా ప్రాణేశ్వర, దెబ్బల గిట్ట నా భక్తుల కింద నువ్వు ఓడి ఓడినట్టయితే ఇదిగో నేను కట్టే సీరాలయ్యా చేతి గాజులు వేసుకోవాలి, కళ్ళకు మట్టలు పెట్టుకోవాలి, మెడలో ఒక మంగళం వేసుకోవాలి. నాదా ఓడి భక్తులను
పార్వతమ్మ మాట వినికెళ్ళినక ఏనాడు భగవంతుడిగా ఈ సభలో పక్కు పక్కు మనతుంది పార్వతి. ఎంత మాట మాట్లాడింది పార్వతి, నేను ఇంత ఓడిపోయినట్టుంటే నువ్వు కట్టే చీర కట్టన్నా, నువ్వు అటువంటి తొడుక్కునే రైక తొడుక్కో అన్నా, నువ్వు పెట్టుకున్న కనుక కాలుకు మట్టలు పెట్టుకోవాలి కనుక ఏనాడు అటువంటి చేతి గాజులు వేసుకోవన్నా.
నేను ఊరుకుంటానా? ఇట్లనే కట్టా.
ఇక ఎంత మాట అంటే అమ్మా పార్వతి భక్తుల.